హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. అబ్బా, ఇళ్ళకాడ ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు, ముఖ్యంగా బయట దేశాలలో ఉండేవాళ్ళు అంతా బాగుండారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ వీడియో చేసేది కొంతమంది కోసమే. ఏమనుకుంటాండారంటే, ఏమంటాండారంటే, దానికేం లే, బయట దేశం పోయింది, బాధ ఏంటి అని అనుకుంటున్నారు. అది తప్పండి, అలాగ అనుకోకూడదు. యా చెట్టుకు తోలే గాలి ఆ చెట్టుకు తోలుతూనే ఉంటుంది. ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది. అలాగా ఆ ఎంకల్ లేకొచ్చి ఆలోచించండి, తప్పుగా అయితే ఎవరు ఆలోచించద్దండి. నేను కువైట్కి వచ్చేటప్పుడు గుండెల మీద చేయి వేసుకొని నిమ్మలంగా రాలేదండి. కడుపు నిండా అప్పులు, గుండెల నిండా బాధ, కంటి నిండా నీళ్ళతో వచ్చాను నేను బయట దేశానికి. బయట దేశానికి వచ్చి ఒక్క నా 8 సంవత్సరాలు కష్టపడి, కష్టపడి, కష్టపడిన డబ్బులు, 8 సంవత్సరాలు కష్టపడి, నేను కష్టపడిన లెక్క అప్పులన్నీ, నా కష్టార్థం అంతా అప్పులన్నీ తీర్చుకునే కొడుకు నా జీవితం సగం సంకనాకిపోయింది తెలిసిన. 7 సంవత్సరాలకు నా జీవితం, అర్ధ జీవితం సంకనాకిపోయింది. నా కష్టం అంతా పోయింది. అప్పులలోంచి నేను కొంచెం కొంచెం బయటకు వచ్చేసాను. దేవుడి దయ వల్ల, మీలాంటి వాళ్ళందరి ఆశీస్సుల వల్ల ఇప్పుడైతే ఏదో అప్పు సప్పు తీర్చుకొని, ఇంకా కొంచెం అప్పు ఉన్నది. ఆ అప్పులన్నీ తీరిపోతే, ఆ అప్పులన్నీ వస్తే చిన్న కష్టపడే వాళ్ళకి దగ్గర తీసుకునే డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి అప్పులు తీర్చుకొని, ఏదో ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డలు పైకి తెచ్చుకుంటే గుడికి ఉన్న జీవితం నాదేమో మట్టిలోకి వెళ్ళిపోతుంది. అలాగా కష్టపడుతున్నా. కొంతమంది అంటున్నారు, అక్క బావ ఎక్కడా, బావ ఇంకా రాలేదా, ఇంటికి పోయినాడు కదా ఆయన అంటున్నారు. బావ అయితే ఇంటికి వేసి ఫుల్గా తాగేసి తందనాలు ఆడుతున్నాడు. బావ ఏం చేయదు ఉన్నది. నా బాధలు అయితే ఇలాగున్నాయి. ఎప్పటికైనా కానీ తప్పుగా ఆలోచించుకోవద్దండి. నేను ఇలాగ చెప్పినానని ఎవరు బాధపడద్దండి. తప్పు అయితే తప్పు అని చెప్పండి. ఒకవేళ నేను మాట్లాడే విషయంలో ఏమన్నా తప్పు ఉంటే ఖచ్చితంగా ఇలాగ మాట్లాడావు కుమారి, ఇది తప్పు అని చెప్పండి. ఆ తప్పును ఖచ్చితంగా సరిదిద్దుకునేదానికి నేను ప్రయత్నిస్తా. ఎందుకంటే ఫస్ట్ నేనుండే సిచ్యువేషన్ వేరు, నా పరిస్థితి వేరు, నా వయసు కానీ ఆటికే చిన్నదే ఉండా. కువైట్కి వచ్చినా కానీ పిల్లోళ్ళు ఎగురుతా అంటే అక్కడ అక్కడ పిల్లోళ్ళు ఆడుకొని డ్యాన్సులు వేసుకుంటా అంటే వాళ్ళ కల్లా చూస్తే వాళ్ళ లేవి మనం ఎగిరేద్దామని అనిపించేసి గుండెలు లాగేది. అటువంటి వయసు నాది. అటువంటి వయసులో నా పెళ్ళయింది. ఏదో జరిగిపోయింది అలాగా.
నా రాత అలాగైతే గడిచిపోయింది అది. కానీ ఎప్పటికైనా కానీ అలాగా ఆలోచించొద్దండి. ఏ ఊరికి ఉండే సిచ్యువేషన్లు వాళ్ళకు ఉంటాయి. ఏం చేద్దాం, తప్పదు కదా. ఎవరిని తప్పుగా అయితే మాట్లాడలేదు. అంటే అన్నారు కదా, బయట దేశాలలో ఉన్నారు వాళ్ళకి ఏం వ్యసనమనని. బయట దేశాలలో ఉంటేనే అండి టెన్షను, ఆలోచనలు, బాధలు, బాధ్యతలు, బదనాయింపులు. ఒక్క బాధ్యత వచ్చి భుజాల మీద కూర్చొని భరించే శక్తి, ఆ బలము అవన్నీ వచ్చేది బయట దేశాలకు వచ్చేనేనండి. ఇంటికాడ ఉంటే ఏమీ అర్థం కాదు. పోతే ఒక నెల ఒక తాటికి పని పోయినామంటే ఒక నెల జీతం వచ్చిందని అంటే హ్యాపీగా ఒక రెండు ప్యాకెట్లు బియ్యం తెచ్చేసుకుంటాం, ఇంట్లో కూరగాయలు గట్టా తెచ్చేసేసుకుంటాం, తింటాం, సరదాగా ఉంటాం. ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకుంటాం. ఇంటికాడుంటే బాధ్యతలు, బదనాయింపులు తెలిసేది, అర్థమయ్యేది తక్కువ. బయట దేశాలకు వస్తే బాధ్యతలు, బదనాయింపులు తెలిసేది ఎక్కువ. చాలా బాగా అర్థమవుతాయి బయట దేశాలకు వస్తే, తెలిసిన. నానంటూ ఇంటికాడ ఉన్నప్పుడు ఒడి నిండా చింతకాయలు వేసుకొని ఊరి నుంచి పరిగెత్తి గెంజిగడ్డలు తెచ్చుకుంటా ఉన్నా నేను. ఆ వయసులో నాకు పెళ్ళయింది. ఊరంతా చెట్టు చెట్టు కిందకి పోయి చింతకాయలు ఎరకచ్చుకొని అంగిళ్ళ కాడికి పోయేసి గెంజిగడ్డలకి చింతకాయ ఎత్తి గెంజిగడ్డలకి వేసేసి గెంజిగడ్డలు వేసుకొని ఒళ్ళు వేసుకొని వచ్చే వయసులో పెళ్ళయింది. అప్పటి నుంచి ఈ కువైట్కి వచ్చినాక బాధ్యతలు ఏంటో నాకు అస్సలు తెలియదు. ఇది నిజం అనుకోండి, అబద్ధం అనుకోండి, ఆ దేవుడే ఉన్నాడు. అలాగా ఉన్నది మా పరిస్థితులు కానీ, బయట దేశాలలో ఉండే పరిస్థితులు కానీ, బయట దేశాలలో ఉండే పరిస్థితులు కానీ ఇలాగ ఉంటుంది. ఎవరికి ఉండే సిచ్యువేషన్లు వాళ్ళకు ఉంటాయండి. ఎవరు తప్పుగా అనుకోవద్దండి, సారీ, సరేనా? ఎవరు ఏమన్నా తప్పుగా మాట్లాడింటే అందరూ క్షమించండి, సరేనా? ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.